వేగంగా సూర్యఘర్కి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ని వేగవంతం చేయటం, దాని యొక్క లా లబ్ధి ఎవరైతే లబ్ధి పొందుతున్నారో దాదాపు ఒక కిలోవాట్కి ముప్పై వేల రూపాయలు, రెండు కిలోవాట్స్కి అయితే అరవై వేల రూపాయలు, మూడు కిలోవాట్స్కి మ్యాక్సిమంగా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఏదైతే వస్తుందో ఆ సబ్సిడీ పోను ఎస్సీ ఎస్టీ సోదరులకి సంబంధించి, సోదరిమణులకి సంబంధించి వారికి కావాల్సినటువంటి పెట్టుబడి దాదాపు లక్ష ఎనభై వేలు, రెండు లక్షల వరకు మూడు కిలోవాట్స్కి సంబంధించి ఆ ఇన్స్టలేషన్కి అవుతున్నటువంటి ఆ వ్యయము సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు పోయిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ ఏ విధంగా సహాయం చేయాలి అనేటటువంటి దాన్ని, ఏ విధంగా సెర్ప్ని ఏ విధంగా అనుసంధానం చేసి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ద్వారా ఏ విధంగా సహాయం అందించాలనేటటువంటిది, అలాగే బ్యాంకుల ద్వారా టైఅప్ చేసి మిగతా వారికి కూడా ఏ విధంగా ఆ యొక్క లబ్ధిదారులకి అందించాలనేటటువంటి దాన్ని, అలాగే విశ్వకర్మ పిఎం విశ్వకర్మ ద్వారా చేతి వృత్తులు పద్దెనిమిది రకాల చేతి వృత్తులకి సంబంధించిన వారికి ఏ విధంగా నైపుణ్యం వాళ్ళలో నైపుణ్యాభివృద్ధికి కావాల్సినటువంటి శిక్షణ ఇచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి పదిహేను వేల రూపాయల వరకు పనిముట్లు అందించేటటువంటి దానికి సంబంధించి, తర్వాత లోన్ ఫెసిలిటీ ఏ విధంగా ఇచ్చి ఆ పిఎం విశ్వకర్మ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వారి కారు మీద వాళ్ళు నిలబడేటటువంటి విధంగా ఏ విధంగా కార్యాచరణ తీసుకోవాలనేటటువంటి దాని మీద కూడా లోతుగా సమీక్ష చేయటం జరిగింది. అలాగే పిఎం స్వానిధి వీధి వ్యాపారులకి సంబంధించి మొదటి దశలో పదివేల రూపాయలు, రెండో దశలో ఇరవై వేలు, ఇప్పుడు మూడో దశలో యాభై వేల రూపాయలు లబ్ధి ఏ విధంగా వారికి చేకూర్చి సబ్సిడీతోటి వారికి ఆ రుణ సదుపాయాలు వర్కింగ్ క్యాపిటల్కి వినియోగించుకునే దానికి కావాల్సినటువంటి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో దాని మీద కూడా లోతుగా మేము చర్చించడం జరిగింది. ముఖ్యంగా పిఎం ఆవాస యోజనకి సంబంధించినటువంటి, అలాగే టిడ్కో గృహాలకి సంబంధించి ఏ అయితే గృహాలు ఇక్కడ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి ఆక్యుపేషన్కి రానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దానికి కాలం కారణము మౌలిక సదుపాయాలు, వారికి కావాల్సినటువంటి త్రాగునీరు ఆ గృహాల్లో నివసించే వారికి, విద్యుత్ శక్తి, అలాగే రహదారులు, డ్రైనేజ్ సిస్టము పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటిది ఈ సమీక్షలో మేమందరం కూడా ఈ సమీక్ష ద్వారా అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వారికి వారి వారికి కూడా దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయడానికి, తద్వారా ఆ గృహాల్ని ఎవరైతే లబ్ధిదారులకు ఏ ఉద్దేశంతో అయితే ఇచ్చామో ఆ ఉద్దేశాన్ని నిర్వహించేటటువంటి విధంగా చేయటం.